మృడానో రుద్రోతనో మయస్కృధిక్షయద్వీరాయ నమసా విధేమతే. యచ్చంచయోశ్చ మనురాజచే పితా తదశ్యామ తవ రుద్రప్రణీతౌ. మానో మహాంతముతమానో అర్భకం మాన ఉక్షంతముతమాన ఉక్షితम्. మానో వధీః పితరం మోత మాతరం ప్రియామానస్తనువో రుద్రరీరిషः. మానస్తోకే తనయే మాన ఆయుషి మానో గోషు మానో అశ్వేషు రీరిషः. వీరాన్మానో రుద్రభావితో వధీర్హవిష్మంతో నమసా విధేమతే. ఆరాత్తే గోఘ్న ఉత పౌరుషఘ్నే క్షయద్వీరాయ సుమ్నమస్మే ते అస్తు. రక్షా చ నో అధి చ దేవ.
కొండలు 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 కొండల ఉన్నావు కొండ ఉన్నావు మా స్వామి అంజన్న. గంటలు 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 కొడుతున్నా, గంటలు కొడుతున్నా మా స్వామి అంజన్న. వాయుకుమార వానర వీర మా స్వామి అంజన్న. భగవంత అంజనేయ మా స్వామి అంజన్న. స్వామి రామ వీర హనుమ రామ హనుమ రామ దర్శనమిచ్చుకోవా.
భోలే బాబా మహాదేవా, సాయి బాబా మహాదేవా.
ఒకసారి ఈ రోజు కూడాను అద్భుతమైన రీతిలో స్వామి యొక్క నామస్మరణ మహానగర సంకీర్తన కూడాను జరుపుకున్నటువంటి ఈ భాగ్య జీవులందరికీ కూడాను తమ యొక్క నిండైన అనుగ్రహ ఆశీస్సులు అందించాలని ఈ శుభ సందర్భంలో కోరుకుంటూ, అదేవిధంగా దేవాపూర్ సమితి నుండి వచ్చినటువంటి మన సాయి భక్తులు, మన సాయి సమితి సభ్యులు, అలాగే రామకృష్ణపూర్ నుండి వచ్చినటువంటి మా బాలశివరాం సార్ మరియు వారి యొక్క కుమారుడు కూడా వచ్చి ఉన్నారు. అత్యంత ఈ డిస్టిక్ లోనే చాలా స్వామికి అత్యంత దగ్గర సీనియర్ కూడాను, మాకు మాకు సీనియర్, స్వామికి కాదు కానీ మాకు దిశానిర్దేశం చేస్తూ ఈ రోజు కార్యక్రమంలో ముందుండి నడిపించినందుకు సార్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా గురించి, స్వామి గురించి, స్వామి విషయాల గురించి వాస్తవంగా చెప్పాలంటే రామకృష్ణపూరు మందిరం సమితి మాకు వినలేని బాంధవ్యాన్ని, అనురాగాన్ని, ప్రేమను పంచుతున్నటువంటి సందర్భం నాకు తెలుసు. ఎందుకంటే స్వానుభవం రామేందర్ సార్ నుండి కానీ మా సార్ వాళ్ళ నుండి కానీ పిల్లలకు బాలశివరాం సార్ అంటే పిల్లలకు దసరా సెలవులలో వారం రోజులు క్లాస్ ఇచ్చి మా పిల్లలు కూడా అక్కడ మీ సన్నిధి లోపల, స్వామి సన్నిధి లోపల అక్కడ శిక్షణలో ఉన్నారు. స్వామి, ఈ శుభ సందర్భంలో ఫ్యూ వర్డ్స్ మాకు మీ నుండి స్వామి ఏమిస్తే అది అందియాలని కోరుకుంటున్నాను. ఓం శ్రీ సాయిరామ్. పెద్దలు కదా, పిల్లలు సరిగ్గా సాయిరామ్ సైలెంట్ లా ఉండండి స్వామి. పెద్దవారు చెప్పిన విషయాన్ని మనం కొంచెం ఆలోచించుకుందాం.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో మా రామకృష్ణాపురంలో కూడా రామాలయంలో వైభవంగా గత కొన్నేళ్లుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. సీతారామ కళ్యాణం జరుగుతుంది. అక్కడ కూడా మన సత్యసాయి భక్తులందరూ కూడా వడపప్పు, పానకం, తర్వాత చక్కెర పొంగల్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి కార్యక్రమాలు ఎప్పుడూ నిర్వహిస్తున్నారు. కానీ నాకు ఎందుకో వారు రాయలింగ్ గారితో ఉన్నటువంటి అనుబంధంతో ఈ గుడితో కూడా నాకు అనుబంధం ఉంది. ఈ గుడికి కూడా ప్రారంభం నుంచి కూడా నాకు ఒక అనుభవం ఉంది ఇక్కడ. దానితో మా అబ్బాయికి తెలియదు ఇక్కడ ఇక్కడ విషయాల గురించి కానీ, ఇక్కడ జరిగేటువంటి స్వామి కల్పించినటువంటి యొక్క ఈ సంస్కారం కానీ ఈ ఊళ్ళో ఇవన్నీ కూడా కొంతమందికి తెలియదు పిల్లలు. కానీ గత పదిహేడు సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి నేను ఇక్కడికి రావడం జరిగింది. కొన్నిసార్లు ఈ గుడి వార్షికోత్సవానికి కూడా నేను వచ్చి ఇక్కడ పాల్గొనడం కూడా జరిగింది. ఇది స్వామి మీరంతా కూడా మీ అంతటా మీరుగా వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ స్వామి ఎంచుకున్నారు. అక్కడ కోమటి చేనులో ఎన్నో వేల మంది గృహాలు ఉన్నాయి. నేను చూశాను అక్కడ చాలామంది, ఎంతోమంది దీపారాధనతోటి వారి భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. అయినా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఈ గుళ్ళో అడుగు పెట్టిన వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ చూస్తే ఆయన పిలిచిన వాళ్ళు, ఆయన యొక్క కృప ఉన్నవాళ్ళు మాత్రమే ఇక్కడికి రాగలుగుతారు. లేని వాళ్ళు ఎవరు కూడా రాలేరు. మీరంతా కూడా ధన్యజీవులు. ఇకపోతే మనం స్వామి దగ్గరికి వచ్చి మనం నేర్చుకునేది ఏంటి? ఆయన సింపుల్గా చెప్పారు, మీరు పెద్ద పెద్ద మొక్కులు ఏం మొక్కక్కర్లేదు, చిన్నగా నాకు నామస్మరణ చేయండి. ఇప్పుడు మనం అదే చేసాం. చక్కగా హృదయం విప్పి మీరు పాడండి, నామస్మరణ చేయండి, స్వామిని కొలవండి, మీ బాధలన్నీ కూడా స్వామికి చెప్పండి, అవన్నీ కూడా నేను వహిస్తాను. కానీ పరిపూర్ణ విశ్వాసంతో, అంటే కష్టం వచ్చినప్పుడు స్వామి అని, కష్టం లేనప్పుడు ఆ దేవుడు ఉన్నాడా అనుకుంటూ అది కాదు. మనం ఎప్పుడైతే స్వామిని నమ్మేమో, అది స్వామే కాదు ఏ భగవంతుడైనా పూర్తిగా నమ్మాలి, ఆత్మవిశ్వాసంతో నమ్మాలి. ఆ నమ్మినప్పుడు తప్పనిసరిగా స్వామి కృప ఇప్పుడు ఆ ఒక్క రాయితో ఇంత పెద్ద జనాల్ని ఇక్కడ ఏర్పాటు చేశాడు. అదే కాదు, ఈ ఊళ్ళో ఇంత పెద్ద కార్యక్రమం ఆయన ఒక్కరితోటి జరుగుతుంది అంటే ఎన్నో ఊళ్ళ నుంచి ఎంతోమంది వచ్చి ఇక్కడ ఆయనకి తోడ్పాటు అందిస్తున్నారు. అంటే ఇక్కడ జనాలకి స్వామి యొక్క వైభవం ఇంకా పూర్తిగా తెలియదు, కొంతవరకే తెలుసు. అంటే మాకే మేము ఒక ముప్పై నలభై ఏళ్ల నుంచి చేస్తున్నా మాకే ఇంకా స్వామి తత్వం ఏంటో అర్థం కాలేదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి, ఇక్కడ వచ్చినటువంటి జనాలకి అంత తొందరగా అర్థం కాదు. కానీ స్వామి దగ్గర అడుగు పెట్టిన వాళ్ళని నువ్వు వదిలేసిపోతానన్నా ఆయన పోనివ్వడు. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు, ఏదో మొక్కుకున్నావు, స్వామి కార్యక్రమంలో పాల్గొన్నావు, అన్న సంతర్పణలోనో లేకపోతే భజనలోనో లేకపోతే ఈ గుడి ఉడవడంలోనో కడగడంలోనో పాల్గొన్నావు. నీ సేవా కార్యక్రమాన్ని నువ్వు దాచుకోకుండా నువ్వు అందించావు. నీకేదో కష్టం వచ్చింది, కష్టం వచ్చినప్పుడు స్వామి నీ కష్టాన్ని భరించలేను, నువ్వు నాకు ఎందుకయ్యా ఈ కష్టాలన్నీ ఇచ్చావు, నిన్ను నమ్ముకుంటే నాకు ఇదేనా, నువ్వు పోతానంటే నువ్వు పో అంటాడు, కానీ వదిలిపెట్టడు. షిరిడి బాబా చెప్తారు, పిచ్చుక కాలుకి తాడు కట్టి వదిలేస్తే అది ఎంత దూరం పోతుందో పోనీ అని చూస్తూ మళ్ళీ ఆయన దగ్గరికి లాగుతాడు. అదేవిధంగా ఇక్కడ కూడా స్వామి దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా బయటికి పోలేరు. మీరంతా కూడా ఆయన ఎంచుకున్న మనుషులు, మీరు ఆయన అంచుకు ఎంచుకుని వచ్చిన వాళ్ళు కాదు. కాబట్టి స్వామిని పరిపూర్ణంగా నమ్మి ఆయన ఆయన ఆశయాలతోటి ప్రతి వాళ్ళు కూడా, నేను చాలామందిని చూశాను ఇక్కడ, చాలామంది కొంతమంది గొంతెత్తి పాడుతున్నారు, కొంతమంది వట్టిగా వస్తున్నారు. వట్టిగా వచ్చినప్పుడు, వట్టిగా రావడం అంటే మనం కష్టం వచ్చినప్పుడు ఓ నూతిలో మనిషి పడిపోయాడు అనుకో, వాడిని పిలవండి అంటే నన్ను రక్షించరా, నన్ను రక్షించరా, నన్ను రక్షించరా అని నెమ్మదిగా పిలిస్తే బయటికి శబ్దం వినపడదు, ఎవడు రాడు. అదే నువ్వు గొంతెత్తి పాడు, గొంతెత్తి ఆరు, అరే నేను నూతిలో పడ్డాను రా, నన్ను రక్షించండి రా అను, అప్పుడు అందరూ పైకి వస్తారు. అదేవిధంగా స్వామి నామం కూడా గొంతెత్తి పాడాలి, ఏదో చుట్టం చూపు వచ్చినట్టు కాదు. అంటే నేను అందరినీ ఉద్దేశించి ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, దయచేసి క్షమించాలి. ఇది స్వామి చెప్పినటువంటి విషయాన్ని నేను మళ్ళీ మీకు చేస్తున్నాను. చక్కగా విభూతి ధరించాలి. విభూతి ఎందుకు అంటే స్వామి విభూతి పెట్టుకుని నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నీ పని దివ్యంగా జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నీ విభూతి పెట్టుకున్నావో నీ యొక్క బాధ్యత అంతా ఆయనకు అప్పచెప్పినట్టు, ఆయన నీ రక్షణ చూస్తున్నట్టు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఊరికి వెళ్ళు, ఇంట్లో ఉండు, పని చేసుకుంటుండు, లేకపోతే ఏదైనా పొలం పనులకు వెళ్ళు, లేకపోతే ఇంక వేరే ఏదైనా పనులు ఏదైనా చేస్తున్నా ఉండు. ఆ విభూతి పెట్టుకుంటామంటే ఆ బాధ్యత అంతా కూడా స్వామి విభూతి ఆయనకు అప్పచెప్పినట్టు. మనం విభూతి మంత్రం చెప్పుకుందాం.
విభూతి మంత్రం ఒక అమ్మ, ఒక తల్లి పిల్లవాడికి పాలిస్తూ ఇస్తూ ఊపిరి ఆగిపోయిందట. వాళ్ళు చలనం లేదు, ఆల్మోస్ట్ అంతా కూడా అయిపోయిందని అనుకున్నారు. అనుకున్నప్పుడు స్వామి అప్పుడు స్వామి వచ్చారట. ఏం లేదు, ఇంకా ఏమైంది? అవునా చూస్తాను ఇదని కాలు ఇట్లా పట్టుకుని రెండు చేతులు ఇట్లా పైకి లేపి ఇలా విభూతి సృష్టించి వాడికి రాశారట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి, ఆ తండ్రికి ఈ మంత్రం వచ్చింది. ఏమిటి ఇదే? పరమం పవిత్రం బాబా విభూతి పరమం విచిత్రం లీలా విభూతి. ఆ విభూతితోటే కదా అతను బతికాడు. పరమం పవిత్రం బాబా విభూతి, పరమం విచిత్రం లీలా విభూతి. ఆ లీలతోటే ఆయన బతికాడు. పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతి ఇదమాశ్రయామి. నేను ఆ విభూతిని ఆశ్రయిస్తున్నాను ఈ రకం అనుకుంటూ ఆ విభూతి ధరించి మీరు ఏ పనైనా చేయండి, ఈ పనులన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. కానీ స్వామి మీద ఈ విభూతి పెట్టుకున్నాను కదా అని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించకూడదు. మీరు విచక్షణా జ్ఞానంతో ఆలోచించి మీది మనం చేసే పని మంచిదా చెడ్డదా ఇవన్నీ ఆలోచించుకుంటూ చేయాలి. అంతేగాని తప్పుడు పనులు చేస్తూ నేను విభూతి పెట్టుకున్నాను అనుకుంటే, మనసులో చెడ్డ ఆలోచనలు వచ్చి విభూతి పెట్టుకున్నాను అనుకుంటే అది స్వామి ఎన్నటికీ కూడా మెచ్చరు. అటువంటి కార్యక్రమాలు ఉపయోగపడవు. కాబట్టి మీరంతా కూడా ధన్యజీవులు. రేపు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చాలా చక్కగా మీరు, మీ తోటివారు, మీ మీ కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. సాయిరాం.